రాష్ట్రంలో ఆటవిక పరిపాలన సాగుతుందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రజలకు ఎలాంటి రక్షణ లేకుండా పోయిందని చెప్పారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో కలిసి అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టి ప్రశ్నిస్తున్నందునే అంబటి రాంబాబు ఇంటిపై దారుణంగా దాడి చేశారని చెప్పారు. అంబటిపై అక్రమంగా 53 కేసులు నమోదు చేశారన్నారు. ఇలాంటి అక్రమ కేసులకు అంబటి రాంబాబు భయపడే వ్యక్తి కాదని స్పష్టం చేశారు. రాంబాబు తిట్టారని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి హత్యాయత్నం చేసిన వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులు పెట్టడం దారుణమని తెలిపారు. ఈ దాడులకు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
మల్లాది విష్ణు గారు, ఇతర నాయకులంతా కూడా ఏదైతే దారుణంగా అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద, వారి ఇంటి మీద వారిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వారందరూ కూడా మాట్లాడటానికి రావడం జరిగింది. చాలా దుర్మార్గంగా ఏదైతే ప్రజల గొంతుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాష్ట్రాన్ని తెలియజేసే విధంగా అంబటి రాంబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా స్ట్రాంగ్గా ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఇరకాటం పడే విధంగా మాట్లాడుతున్నాడని చెప్పని, ఎప్పటికప్పుడు తప్పులు ఎత్తి చూపెడుతున్నాడని చెప్పని, ఏదో విధంగా అంబటి రాంబాబుని కంట్రోల్ చేయాలి, ఏదో విధంగా అదుపులో తీసుకోవాలని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. చాలా ధైర్యంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టినా కానీ ప్రజా సమస్య మీద ఏ రోజు కూడా వెనకడుగు వేయకుండా అతన్ని కుటుంబ సభ్యుల మీద ఏదో ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్తుందామె, ఎవరిని ఆడవాళ్ళని కించపరిచారని చెప్పని. కించపరిచారో లేదో ఎవరికి తెలియదు, కానీ నువ్వు ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా హత్యా ప్రయత్నం చెప్పావు కదమ్మా. నువ్వు మాత్రం టీవీలో తెగ మాట్లాడుతున్నావు, వార్నింగ్లు ఇస్తున్నావు, మేము వచ్చాము, మీ ఇంటికి వచ్చాము, మీ సంగతి చూస్తాము, మళ్ళీ వస్తామని చెప్పని. నూతనంగా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యావు, ప్రజలకు మంచి చేస్తారనుకుంటారు. కానీ ఇటువంటి రౌడీజం చేసి సిగ్గుండాలి అసలు నీకు. నీ పార్టీనే నీకు లాస్ట్ ర్యాంక్ ఇచ్చింది, మీ పార్టీనే నీకు లాస్ట్ ర్యాంక్ ఇచ్చిందంటే నీ దుస్థితి ఎలా ఉందో ఆలోచించుకో. అంబటి రాంబాబు గారి మీద, వారి కుటుంబం మీద ఇప్పటికి కూడా నోరేసుకుని పడుతున్నావు. సిగ్గుసరం ఉండాలి కదా. ఈ విధంగా దౌర్జన్యం చేస్తారా, హత్యా ప్రయత్నం చేస్తారా? అంటే పిల్లల్ని భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తారు మీరందరూ కూడా. అదేవిధంగా కార్లన్నీ కూడా ధ్వంసం చేశారు. మా ఆదినారాయణ గారి కార్లు 2 కార్లు ఉన్నాయంట. అంబటి రాంబాబు గారి, ఆదినారాయణ గారి, అదేవిధంగా ఆ రోజు లోపల రాంబాబు గారికి తోడుగా ఆ రోజు ఫాతిమా గారు కూడా అందరూ ఇంతమంది నాయకులు
అరికట్టాలని చెప్పని మీరే గాయం చేశారు, మీరే ఆయింట్మెంట్ రాస్తున్నారు. అంతే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియదా మీ గురించి? కాబట్టి మరొకసారి చెప్తా ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి పద్ధతులు సరైనటువంటిది కాదు అని చెప్పని, ఇలా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పని, గుంటూరు జిల్లాలో ఏ రోజైనా ఏనాడైనా ఈ రకమైనటువంటి వ్యవహారాలు ఎప్పుడైనా చరిత్రలో ఉన్నాయా అని చెప్పని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారు ఒక ధైర్యాన్ని ప్రసాదించాలి అంబటి రాంబాబు గారి కుటుంబానికి. ఖచ్చితంగా రాంబాబు గారు ఏ తప్పు చేయలేదు, బయటికి వస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో ప్రజలందరూ ఆశీర్వదిస్తారు. ఇలాంటి అవినీతి, రాజ్యాంగ ఉల్లంఘన, రెడ్ బుక్, అలాగే అప్పులు, ఇలాంటివన్నిటికీ ప్రజలు సరైన సమయంలో సరైన విధంగా సమాధానం చెప్తారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, గూండాలు అందరూ కూడా దాడి చేసినటువంటి దాన్ని ముందుగా తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళ కుటుంబాన్ని, వారి కుమార్తెల్ని, వారి భార్య, పిల్లల్ని అందరినీ కూడా ఈరోజు పలకరిస్తూ ధైర్యాన్ని నింపుతూ ఈరోజు మేమందరం కూడా వారి కలవడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి సంఘటనలు, ఇళ్ల మీద రౌడీజం చేయటం, ఆఫీసుల్ని పగలగొట్టడం, పెట్రోల్ బాంబులు వేయటం ఏనాడైనా ఉందా? మరీ ముఖ్యంగా గుంటూరులో చేబ్రోలు హనుమయ్య గారు, ఎన్జి రంగా గారు లాంటి లీడర్స్ ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో తెలుగుదేశం బరితెగించింది. తెలుగుదేశం ఈ రకమైనటువంటి కక్ష సాధింపు ధోరణికి పూనుకుంది. ఇది పూర్తిగా అప్రజాస్వామికంగా చట్టాన్ని చేతిలో తీసుకుని పోలీసుల సహకారంతో, పోలీసులు కాపలా ఉండి చట్టాన్ని, శాంతి భద్రతల్ని రక్షించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం వాళ్లే దగ్గరుండి ఈ ఇంటిని దాదాపుగా 2000 మంది 7 నియోజకవర్గాల నుంచి వచ్చి చుట్టుముట్టి ఉన్న జిల్లాలో ఉన్నటువంటి జోగి రమేష్ గారి ఇంటి మీద ఇదే రకమైనటువంటి దాడి పోలీసుల భద్రతతో, పోలీసుల సహకారంతో, పోలీసుల సమక్షంలో, పోలీసులే దగ్గరుండి చేస్తే, చట్టమే ఈ రకంగా తయారైతే, చట్టమే రౌడీలకి చేయూతనిస్తే, చట్టమే గూండాలకి దగ్గరుండి కాపలా కాస్తే ఇంకా ఎవరికి చెప్పాలి అని చెప్పని అడుగుతా ఉన్నాం. ఏనాడైనా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇలాంటి సంఘటనలు జరిగాయా అని చెప్పని అడుగుతా ఉన్నాం.
ఇలాంటి కార్యక్రమాలు జరిగాయని చెప్పని అడుగుతా ఉన్నాం. శాసనసభ అంటే చట్టాలు చేయాల్సినటువంటి వ్యక్తులు ఉంటారు. పార్లమెంట్ అంటే రాష్ట్ర దేశానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. ఈ గుంటూరులో ఇద్దరు కూడా ఏ రకంగా ప్రవర్తించారో, ఏ రకంగా వ్యవహరించారో ఒక ఎమ్మెల్యే మాటలు చూసాం, ఒక ఎంపీ మాటలు చూసాం. సినిమా చూపిస్తానని ఆయన అన్నాడు. ఆయన అన్నటువంటి కొన్ని గంటల్లోనే దాడి జరిగింది. ఎమ్మెల్యే స్వయంగా ఎమ్మెల్యే భర్త ఇంటి మీద దాడి చేసి కర్రలు తీసుకుని, రాడ్లు తీసుకుని, రౌడీ మూకలను వేసుకొచ్చి, ఇదేనా చంద్రబాబు గారు మీకు 2024లో ప్రజలు అధికారంలోకి ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ చేస్తానన్నారు, మమ్మల్ని గెలిపిస్తే ఈ కార్యక్రమాలు చేస్తానన్నారు. ఏమైపోయినాయి సూపర్ 6, సూపర్ 7? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రకమైనటువంటి వాతావరణంలో ఉంటే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తాయా? పరిశ్రమలు వస్తాయా? ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది విద్యార్థులు ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని డాక్టర్లు ఎంతమంది బయటకు వస్తా ఉన్నారు? వాళ్ళందరి పరిస్థితి ఏంటి? పక్కన ఉన్నటువంటి నగరాలకి పోతున్నారే. మాటలతో సరిపడితే ఎట్లా మీ ప్రభుత్వం? చట్టాలు చేయాల్సినటువంటి ఎమ్మెల్యే శాసనసభలో సభ్యుడిగా ఉండి రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి వాళ్ళే రౌడీ ఏం చేస్తారా? పోలీసుల దగ్గరుంటారా? ఈ రోజు నిన్న ర్యాంకింగ్ ప్రకటిస్తే గుంటూరు ఈస్ట్ వెస్ట్ చివరి ర్యాంకింగ్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, ఈరోజు గుంటూరు వెస్ట్ ఈ చిట్ట చివరి ర్యాంకింగ్లో ఉందేమో, 175 నియోజకవర్గాలు కూడా అదే స్థాయికి పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తాం. ఈ శాసనసభగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళే దౌర్జన్యాలు చేస్తూ, రౌడీజం చేస్తూ, డబ్బులు కలెక్ట్ చేస్తూ, మీరు చెప్పినా కూడా వినకుండా, మీరు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా కూడా వినకుండా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి పూనుకోవడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఖచ్చితంగా కుటుంబానికి అండగా ఉంటాం. మీకు మళ్ళీ దౌర్జన్యం చేస్తాం, మళ్ళీ ఇబ్బంది పెడతాం, వాళ్ళని కొడతాం, వీళ్ళని కొడతాం అంటల్లా. చట్టపరంగా డిజిటల్ బుక్ అవుట్ పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఏ మాత్రం